లేవు సంవత్సరాలు పోలీస్ స్టేషన్ మెయింటెనెన్స్ డబ్బులు వాళ్ళు ఇచ్చే ఎనిమిది వేల రూపాయలు కూడా ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు ఏమైపోయిందండి ఈ డబ్బు అంతా ప్రతి నెల ఎనిమిది వేల రూపాయలు వాళ్ళకి వచ్చే మెయింటెనెన్స్ అంటే స్టేషనరీ కనో దేనికనో ఖర్చులు కనో దేనికనో వెళ్దే దానికి కూడా ఎనిమిది వేల రూపాయలు కూడా ఈ రోజు వరకు లేవు ఏఆర్ డిపార్ట్ ఏఆర్ ఎవరైనా వాళ్ళని విఆర్ లో పెడితే పని చేయించుకుంటారు కానీ జీతాలు ఎవరు పోలీసులకి ఈ ఐదు సంవత్సరాలు అది పోలీసులు దుస్తు నాకు ఆశ్చర్యకరమైనది ఏంటంటే ఇది పొలిటికల్ ఆశ్చర్యకరమైనది ఏంటంటే ఇన్ని ఫెసిలిటీస్ లేకపోయినా మాలాంట్ వాళ్ళ దగ్గర కూర్చొని ఎందుకు అరెస్టులు చేసేవారు మాకేం అర్థం కాదు పోలీసులు ఎందుకు అంత ప్రాణం పెట్టి పనిచేశారు ఏమీ కల్పించకపోయినా అని పెట్టి అంత ప్రాణం పెట్టి పనిచేశారే మరి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తే మరి ఇంకెలా పనిచేస్తారో చూడాలి ఏమో చూడాలి అంటే మా మీద అంటారా వాళ్ళ మీద అంటారా యా నేను ఇంకోటి కూడా చెప్పా ఎట్టి పరిస్థితుల్లోని కూడా సమయానికి అనుగుణంగా ఏదో సేఫ్ గేమ్ మాత్రం ఆడద్దు పోలీసులు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చు నో సేఫ్ గేమ్స్ ఓన్లీ స్ట్రైట్ గేమ్ ఎట్టి పరిస్థితుల్లోని మూడు నెలల్లో మార్పు తీసుకొస్తాం మూడు నెలలు టైం ఇచ్చా మూడు నెలల్లో ఎట్టి పరిస్థితుల్లోని వైజాగ్లో గంజాయి అన్నది ట్రాన్స్పోర్టేషన్ కానీ గంజాయి విచ్చలబెడితనం కానీ నేను తగ్గిస్తాను నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది డెఫినెట్గా ఆ రకంగానే పనిచేస్తాం నేను ఛార్జ్ తీసుకొని వచ్చిన తర్వాత కూడా డిఅడిక్షన్ సెంటర్స్ మరీ దారుణం అండి మూడు ఉన్నాయట ముప్పై మంది ఉన్నారట ఇక్కడేమో పన్నెండు వందల మంది ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళు పట్టుకున్నారు ముప్పై మంది డిఎడిక్షన్ సెంటర్లు అంటే వన్ సిక్స్ డేస్ సెవెన్ డేస్ సరిపోతాయి అన్న ఫీలింగ్ ఏదో ఆర్గనైజేషన్స్ ద్వారా చేస్తున్నారు కేజీహెచ్లు ఎందుకు మనం ఒక బ్లాక్ తీసుకోలేకపోతున్నాం సో అట్ ద సేమ్ టైం స్కూల్స్ దగ్గర అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి ట్రైబుల్ లెవెల్ ట్రైబుల్లోని మనకి ట్రైబుల్ ఏరియాలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి పోలీసుల పరిస్థితి ఎలా అయిపోయిందంటే మాకు టీఏడిఎల్ లేవండి ఆఖరికి ఏజెన్సీ ఎలవెన్సీలు కూడా లేవు ఐదు సంవత్సరాలు సో అన్నిటినీ కూడా స్ట్రీమ్లైన్ చేస్తాం అట్ ద సేమ్ టైం ఇంకోటి కూడా చెప్పాను ఏదైతే మహిళా రక్షణ విషయంలో ట్రాఫిక్ పోలీసులు కూడా చాలా అప్రమత్తంగా ట్రాఫిక్ని అయితే మీరు కంట్రోల్ చేస్తారో స్కూల్ ఏరియాస్లో స్కూల్ జోన్స్లో ఈవ్ టీసింగ్ మీద కూడా అంతే దృష్టి పెట్టండి ఈవ్ టీసింగ్ చేసే వాళ్ళని కూడా మీరు ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టే ప్రసక్తి లేదు అవన్నీ కూడా మేము చాలా క్లియర్గా చర్చించుకున్నాం నాకైతే పూర్తి నమ్మకం ఉంది ఎలాగైనా ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ గంజాయిని స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ మేము ఎట్టి పరిస్థితులను అరికెడతాం క్రైమ్ రేటు కూడా ఎట్టి పర్సెంట్ తగ్గుతుందని నమ్మకం అయితే నాకు ఉంది దానికి అనుగుణంగానే అఫీషియల్స్తో కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారితో కానీ డిస్కస్ చేసి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కూడా కల్పించడానికి నేను చర్యలు తీసుకుంటాను మేడం నేను ఛాలెంజ్గానే తీసుకుంటున్నా డెఫినెట్గా నేను ఛాలెంజ్గానే తీసుకుంటున్నా ఎందుకనంటే ఈరోజు వరకు ఆరులో పోలీస్ స్టేషన్లో ఒకసారి మీరు చూస్తే షెడ్లు వేసుకొని ఉన్నారండి పోలీస్ స్టేషన్లో మినిమమ్ ఫెసిలిటీస్ మినిమమ్ ఎమ్యూనిటీస్ కూడా కల్పించకుండా పోలీసులు ఉద్యోగాలు చేయమంటే ఎలా అవుతుంది అలాగే నన్ను ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళకి నేను ఏదో చేస్తాను కదా చేయొచ్చు ఏ సిఎస్ఆర్ ఫండింగ్స్ ఉన్నాయి కలెక్టర్ గారికి ఒకసారి కలెక్టర్ గారు నిజంగా ఐదు సంవత్సరాల్లో కలెక్టర్ గారు కూడా దృష్టి పెట్టి ఉంటే వాళ్ళకి ఎంతో కొంత మంచి జరిగేదేమో ఏ ఈ రోజు వరకు ఒక అకాడమీకి కానీ వేరే వీటికి వచ్చిన డబ్బులు ఏమైపోయినాయి అవన్నీ పక్కన పెట్టండి ఎకడమికల్ ఇష్యూస్ అన్ని పక్కన పెట్టండి టెక్నికల్గా మనం చూసుకున్న వాళ్ళ వర్క్ సైడ్ మనం చూసుకున్నా డెఫినెట్గా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇంకొకటి విషయం చెప్తున్నాం ఈరోజు ఎవరైతే రిజర్వ్ పోలీసులు కొంతమంది ఉన్నారు ఏపీఎస్బీ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఏదో ఆ టైంకి వస్తారు ఆ టైంకి వర్క్ చేస్తుంటారు మళ్ళీ బ్యాక్కి వెళ్తుంటారు అలాంటి వాళ్ళని కూడా మేము ఇంటిగ్రేట్ చేసి వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఫర్దర్గా ఎటువంటి చెక్ పోస్టుల దగ్గర కానీ ఎక్కడైనా డ్యూటీస్ వేసేటప్పుడు వాళ్ళని కూడా యూస్ చేసుకునేటట్టుగా ఎటువంటి టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళకి లేకుండా ఒకసారి మొత్తం అఫీషియల్స్ అందరితోనే మాట్లాడి దాన్ని కూడా ఇంటిగ్రేట్ చేస్తాం చెప్పాను కదండి ఫస్ట్ థింగ్ సోర్స్ని కట్ చేయాలి సోర్స్ని కట్ చేయాలంటే ఆల్రెడీ వీళ్ళు శాటిలైట్ వ్యూస్ తీసుకుంటున్నారు డ్రోన్స్ పెట్టి ఎక్కడైతే ఉందో ఆ డ్రోన్లో ఏదైతే మనం పెస్టిసైడ్ ఏదైతే ఉందో ఆ పువ్వు చచ్చిపోయే పెస్టిసైడ్ ఏదైతే ఉందో దాన్ని కూడా పిచికారీ చేసే పరిస్థితి అది కూడా దాంట్లోనే మనం ఎంతో కొంత దాన్ని అక్కడ స్టాప్ చేయడం మనకి ఇక్కడ లేకపోయినా ఒరిస్సా నుంచి వాటి నుంచి వస్తుంది సో ఒరిస్సా గవర్నమెంట్కి కూడా యాజ్ ఏ హోమ్ మినిస్టర్ నేను ఒక లెటర్ కూడా పెడతాను అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని సహకరించమని వీలైతే వాళ్ళకి మనకి ఒక కోఆర్డినేషన్ కలిపి ఒక మీటింగ్ పెట్టమని అక్కడ నుంచి కూడా మన సరఫరా స్టాప్ చేయడానికి తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత సరఫరా కూడా జరిగేటప్పుడు వ్యాన్స్ కంటైనర్స్ తీసుకెళ్ళిపోతున్నారండి వీళ్ళు ఎంత టెక్నాలజీ యూజ్ చేస్తున్నారంటే ఆ స్మెల్ కూడా రాకుండా ఆ ప్యాకింగ్ కూడా చాలా డిఫరెంట్గా చేస్తారట ప్యాకింగ్ సో మేము కూడా ఏమనుకున్నామంటే ఇందాక మేము మాట్లాడుకున్నాం చాలామంది కొంత ఒక టెక్నాలజీని కూడా యూజ్ చేసుకుని ఫర్దర్గా అంతా ఒకేసారి మీకు చెప్పిన మేడం ఏంటి గాల్లో మేడలు కడతాం అనుకుంటారు కానీ గాల్లో మేడలు కాదు భూమి మీద మేడే కడతాం డెఫినెట్గా కంపల్సరీగా వాట్ ఎవర్ మేము అనుకున్నది అనుకున్నట్టు చేయడానికి సిద్ధంగా ఉంది వెరీ ఛాలెంజింగ్ గేమ్ ఇది చేస్తాం ఎస్పెషల్లీ గంజాయికి టాస్క్ ఫోర్స్ అనేది ఏర్పాటు చేస్తున్నామండి ప్యాటర్న్ ప్యాటర్న్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనకి సా నైట్ అయ్యేసరికి చాలామంది ఈ గుంపులుగా చేరటాలు గంజాయి తీసుకోవడానికి రోడ్ల మీద నేను చాలా సందర్భాల్లో చూశాను ఎక్కువ నేను పైకరపేట నుంచి వచ్చేటప్పుడు కానీ జర్నీస్ చేసేటప్పుడు కానీ చూసుకుంటే ఒక చిన్న చిన్న గట్టుల మీద గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చోవటం ఆ వచ్చే రా వచ్చే వాళ్ళు వచ్చే వెహికల్స్ ఆపడం చైన్ స్నా స్నాచింగ్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి సో సిటీ సరౌండింగ్స్ అంతా కూడా ఆ అలర్ట్నెస్ అనేది క్రియేట్ చేయాలి ఫస్ట్ అంటే ఈ గుంపులు గుంపులుగా కూర్చొని రోడ్ల మీద కూర్చొని గంజాయి తాగేది రోడ్ల మీద వాళ్ళు వీరంగం చేసేది రోడ్ల మీద వెళ్ళే పాసింజర్స్ని ఆపేది ముందు అలాంటివన్నీ లీ ఉన్నవి కంట్రోల్ అవ్వాలి దానికి కంట్రోల్ అవ్వడానికి ముందు టాస్క్ ఫోర్స్ అనేది పనిచేస్తుంది ఎస్ ఎగ్జాక్ట్లీ మీకు వీలైతే ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్గా ఒక మీకు ఒక టెన్ డేస్లోనే అంటే నీ ఛార్జ్ తీసుకుని వన్ వీక్ టెన్ డేస్ కూడా అవసరం లేదు నాకు వన్ వీక్లోనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ చెప్తాం ఎవరైనా ఇన్ఫార్మ్ చేసింది కరెక్ట్ అయితే కనుక ఇన్ఫామ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి గోప్యంగా ఉంచుతాం వాళ్ళని బహిర్గతం చేయండి ఫోర్స్లో డిప్ డబ్బులు జనరేట్ చేసుకుంటే మనం మనం దోచేసుకోవాలనే ఆలోచన ఉన్న కూడా అయితే డబ్బులు జనరేట్ చేయలేడు కానీ డబ్బులు జనరేట్ చేసి మంచి చేయాలనుకున్నవాడు ఎలాగైనా జనరేట్ చేయగలదు చాలా సోర్సెస్ ఉన్నాయి అంటే కానీ సిబిఐ ఎంక్వైరీ ఇందాక సిపి గారిని అడిగాను ఆ విషయం కూడా ఏంటి దాని పరిస్థితి ఏంటని అడిగితే సిబిఐ ఎంక్వైరీలో ఉందన్నారు నేను ఒకసారి అది కూడా తెప్పించుకుంటాను టాప్ త్రీ ప్రయారిటీస్ అయితే ఫస్ట్ థింగ్ గంజాయి డ్రగ్స్ కంట్రోల్లో గంజాయి డ్రగ్స్ సెకండ్ థింగ్ ఈజ్ ప్రొటక్షన్ ఆఫ్ ఉమెన్ థర్డ్ కూడా ఏంటంటే భూముల కబ్జాలు కాకూడదు